శాసనమండలి సమావేశం ఈ ఉదయం చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అధ్యక్షతన ప్రారంభమైంది. అటవీ ప్రాంతాలు, వన్యప్రాణుల సంరక్షణ కోసం ప్రభుత్వం అన్ని చర్యలు చేపడుతుందని అటవీశాఖ మంత్రి కొండా సురేఖ చెప్పారు. చెంచులను, గిరిజనులను అటవీ ప్రాంతాల నుంచి తరలించి పునరావాసం కల్పిస్తామన్నారు. అధికారపక్ష సభ్యులు టి జీవన్ రెడ్డి, బి మహేష్ కుమార్ గౌడ్ అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిస్తూ ఆమ్రాబాద్ టైగర్ రిజర్వ్ను పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామని చెప్పారు. పులులు, సింహాల బారి నుంచి చెంచులను, గిరిజనులను రక్షిస్తామన్నారు. రాష్ట్ర మంత్రివర్గంలో నిర్ణయం తీసుకుని పెండింగ్లో ఉన్న రేషన్ కార్డుల పంపిణీని సంక్రాంతి పండుగ తరువాత చేపట్టనున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. అధికారపక్ష సభ్యులు ఎం కోదండరెడ్డి, ఎంఐఎం సభ్యులు మీర్జా రెహ్మత్ బేగ్ అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిస్తూ 10 లక్షల రేషన్ కార్డు దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని చెప్పారు. కొత్తగా కార్డుల పంపిణీ చేపట్టడం వల్ల 31 లక్షల మందికి లబ్ధి చేకూరుతుందని పేర్కొన్నారు. కొత్త రేషన్ కార్డులు ఇవ్వటం వల్ల ప్రభుత్వంపై అదనంగా 956 కోట్ల రూపాయల భారం పడుతుందని వివరించారు. కొత్తగా జిల్లాల్లో బీసీ భవనాలు నిర్మించే ప్రతిపాదన ఏదీ లేదని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పారు. బీసీ భవనాల నిర్మాణం కోసం గత ప్రభుత్వం 95 కోట్ల రూపాయలు కేటాయించి 10 కోట్ల రూపాయలు విడుదల చేసిందని వెల్లడించారు. బీఆర్ఎస్ సభ్యులు టి రవీందర్రావు అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిస్తూ 42 భవనాల నిర్మాణం కోసం గత ప్రభుత్వం భూములు కేటాయించింది కానీ నిధులు విడుదల చేయలేదని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా 54,000 ఉద్యోగాలను భర్తీ చేశామని ఆర్థిక మంత్రి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలియజేశారు. ప్రభుత్వం ఇప్పటికే ఉద్యోగాల భర్తీకి జాబ్ క్యాలెండర్ను ప్రకటించినట్లు గుర్తు చేశారు. అధికారపక్ష సభ్యులు డాక్టర్ వెంకట్, టి జీవన్ రెడ్డి అడిగిన ప్రశ్నలకు ఉప ముఖ్యమంత్రి సమాధానమిచ్చారు. వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న అన్ని పోస్టులను భర్తీ చేస్తామని ఉప ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవలి కాలంలో 13 మంది చేనేత కార్మికులు మరణించారని, వీరి కుటుంబాలకు 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా అందజేశామని చేనేత జౌళి శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. రాష్ట్రంలో స్వయం సహాయ బృందాల్లోని ఒక్కొక్క మహిళకు ఏడాదికి 2 చీరలను అందిస్తామని చెప్పారు. బీఆర్ఎస్ సభ్యులు రమణ అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిస్తూ రైతన్నకు, నేతన్నకు ప్రాధాన్యత ఇవ్వాలన్నది ప్రభుత్వ విధానమని పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రంలోని 9 జిల్లాల్లో 36 టీటీడీ మండపాలు, 2 వెంకటేశ్వర స్వామి దేవాలయాలు ఉన్నాయని దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ చెప్పారు. తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలు పరిగణనలోకి తీసుకోవాలని టీటీడీ బోర్డు చైర్మన్కు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి లేఖలు రాస్తామని మంత్రి తెలియజేశారు. బీజేపీ సభ్యులు అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిస్తూ తెలంగాణ ప్రజాప్రతినిధుల లేఖలను పరిగణనలోకి తీసుకోవాలని ఇప్పటికే టీటీడీ బోర్డుకు లేఖ రాసినట్లు గుర్తు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 216 సమీకృత గురుకులాలకు శంకుస్థాపన చేసినట్లు, 5,000 కోట్ల రూపాయలను ఇందుకు కేటాయించి నిర్మాణాలు పూర్తి చేస్తామని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలియజేశారు. బీఆర్ఎస్ సభ్యులు కె కవిత అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిస్తూ ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు కల్పించేందుకు 1,100 కోట్ల రూపాయలను కేటాయించినట్లు తెలియజేశారు. 800 మంది విద్యార్థులకు విదేశీ విద్య కింద స్కాలర్షిప్లు ఇస్తామని మంత్రి వివరించారు. ప్రభుత్వం విద్యారంగానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని చెప్పారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యారంగాన్ని విస్మరించిందని మంత్రి ఈ సందర్భంగా ఆరోపించారు. రాష్ట్రంలో జిల్లాల సంఖ్యను తగ్గించే ప్రసక్తి లేదని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. బీఆర్ఎస్ సభ్యులు టి రవీందర్రావు అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిచ్చారు. ప్రస్తుతం ఉన్న జిల్లాలను యథాతథంగా కొనసాగిస్తామని, ఇందుకోసం ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. అనంతరం ఇటీవల మరణించిన శాసనమండలి మాజీ సభ్యులు ఇంద్రసేనారెడ్డి మృతికి సంతాప సూచకంగా చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తీర్మానాన్ని ప్రవేశపెట్టగా సభ 2 నిమిషాలు మౌనం పాటించి శ్రద్ధాంజలి ఘటించింది. భోజన విరామానంతరం శాసనమండలి తిరిగి సమావేశం కాగానే రైతులపై మోపిన కేసులను ఎత్తివేయాలని బీఆర్ఎస్ సభ్యులు నిరసన వ్యక్తం చేశారు. ప్లాకార్డులు ప్రదర్శిస్తూ, నినాదాలు చేస్తూ సభా కార్యకలాపాలను అడ్డుకునే ప్రయత్నం చేశారు. చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి సభ్యులను తమ స్థానాలకు వెళ్లి కూర్చోవలసిందిగా పలుసార్లు అభ్యర్థించారు. బీఆర్ఎస్ సభ్యులు వెల్వద్దకు దూసుకువచ్చి తమ నిరసన వ్యక్తం చేశారు. దీంతో ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క గందరగోళ పరిస్థితుల మధ్యే పర్యాటక రంగంపై ప్రకటన చేశారు. పర్యాటక రంగం అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు తెలియజేశారు. వివిధ రాష్ట్రాల నుంచి పర్యాటకులు తెలంగాణను సందర్శిస్తున్నారని పేర్కొన్నారు. నాగార్జునసాగర్, గోల్కొండ, రామప్ప, లక్నవరం, వరంగల్తో పాటు పలు జిల్లాల్లోని పర్యాటక ప్రాంతాల్లో అన్ని సదుపాయాలు కల్పిస్తామని తెలియజేశారు. అన్ని రాష్ట్రాలకు తెలంగాణ పర్యాటక రంగంలో ఆదర్శంగా నిలిచిందన్నారు. మంత్రి ప్రకటన అనంతరం చైర్మన్ సభను రేపటికి వాయిదా వేశారు.